Pakistan పాలకులు ఎంత దారుణానికి ఒడిగట్టారో తెలుసా? తన సొంత ప్రజలపైనే బాంబుల వర్షం కురిపించారు. యుద్ధ విమానాలతో బాంబుల వర్షం కురిపించడంతో ముప్పై మంది సామాన్య ప్రజలు మరణించారు. ఈ ముప్పై మందిలో చిన్న పిల్లలు కూడా ఉన్నారు. khyber pakhtunkhwa ప్రావిన్స్ లో షహతున్ తెగ ప్రజలు అత్యధికంగా ఉండే మాట్రే దారా గ్రామంపై ఈ దాడి జరిగింది. జేఎఫ్ సెవెంటీన్ విమానాలు ఎల్ఎస్ సిక్స్ బాంబులతో దాడులు చేసి అమాయకుల ప్రాణాలు పొట్టన పెట్టుకున్నారు. ఈ దాడుల్లో అనేక మంది గాయాల పాయాలయ్యారు. గ్రామంలో దాక్కున్న tehrik e taliban pakistan ఉగ్రవాదులు లక్ష్యంగా దాడులు జరిపినట్లు చెప్తున్నా స్థానికులు మాత్రం ఇది ఊచకోత అంటూ విరుచుకుపడుతున్నారు. ఉగ్రవాద ఏరివేత అనే పేరుతోటి తమ ప్రజలను తామే పొట్టన పెట్టుకుంది అంటే ఎంత దుర్మార్గం. ఈ విషయంలో నరేంద్ర మోదీ గారు హ్యాట్స్ ఆఫ్ మీకు. నిజంగా భారత సైనికులందరికీ కూడా సెల్యూట్. ఆపరేషన్ సింధూర్ పేరుతోటి పది ఉగ్ర స్థావరాల మీద దాడి చేసి వంద మంది ఉగ్రవాదుల్ని లేపేశారు. కానీ సామాన్యులకు ఎలాంటి హాని కలగకుండా చూశారు. అది నా భారతదేశం.